హైదరాబాద్లో ఇప్పటిదాకా మీరు చూసిందంతా ట్రైలర్ మాత్రమే. ఇది ఒక సింబల్ లాగా మీకు ఒక ఇంటిమేషన్ ఇస్తుంది. సో బిజినెస్ మ్యాన్ ఎప్పుడైనా మనం ఆలోచించాలి ఏంటంటే, ఒక రూపాయి పెడుతుందంటే దాని వెనకాల అది 10 రూపాయలు లాభం వచ్చేలాగా ఉంది అంటేనే పెడతారు. మురళీమోహన్ గారు ఇక్కడ 750 రూపాయలకి అమ్మారు, 1000 రూపాయలకి అమ్మారు. సో అప్పుడు ఎవరైతే విజన్తో కొన్నారో 177 కోట్లు పెట్టి ఎకరం కొన్నది ఎవరు అని చెప్పి ప్రపంచం మొత్తం ఆయన మీద ఫోకస్ వెళ్ళిపోతుంది ఇప్పుడు ఆటోమేటిక్గా. ఆయన రూపాయి ఖర్చు పెట్టకుండా పెట్టిన ల్యాండ్కి పెడితే ల్యాండ్కి ల్యాండ్ వచ్చింది, ఫ్రీగా పబ్లిసిటీ అయిపోయింది. సో ఇది ఒక మంచి ఇండికేషను. మార్కెట్ అనేది ఇట్లా అవ్వడం కూడా ఒక రకంగా మనకి గుడ్ న్యూసే. అండ్ ఈ నాలెడ్జ్ సిటీ సరౌండింగ్ ఉన్న వాళ్ళు ఎవరున్నారు, ఎలాంటి వాళ్ళు ఉన్నారు, ఎంత ఎర్నింగ్ కెపాసిటీ ఉన్న వాళ్ళు ఉన్నారు అన్నది చూడాలి.
నమస్తే, welcome to 3tv Real Estate. So మనకి ఇప్పుడు హైదరాబాద్లో లేటెస్ట్ బాగా హైప్ వచ్చిన న్యూస్ ఏంటంటే రియల్ ఎస్టేట్లో రాయదుర్గ్ నాలెడ్జ్ సిటీలో మనకి ఎకరం 177 కోట్లకు పలికింది. సో దీంతో ఇలా అంటే ఈ రేంజ్లో హైదరాబాద్లో రేట్లు బాగా పెరిగిపోయినాయి, ఆకాశాన్ని అంటుతున్నాయని చెప్పేసి టోటల్ మీడియా అంతా కూడా బాగా ప్రచారం జరుగుతుంది. సో అయితే లాస్ట్ టైం మనకి కోకాపేటలో ఎకరం 100 కోట్లు పోయిందని అప్పుడు కూడా మనకి పెద్ద న్యూస్ వచ్చింది అండ్ అది వాస్తవమే. సో ఇప్పుడు ఆల్మోస్ట్ డబల్ అంటే 1.177 కోట్లు అంటే ఆల్మోస్ట్ డబల్ స్టేజ్కి మనకి మళ్ళీ ఇక్కడ ఎకరం నాలెడ్జ్ సిటీలో మళ్ళీ ఒక ఎకరం సేల్ అయింది. సో ఇంత హైప్ హైదరాబాద్ మార్కెట్లో ఉందా ప్రజెంట్? సో దీని వెనకాల వాస్తవాలు ఏంటి ఒకసారి మన రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ సంజయ్ నాయక్ గారికి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే సార్.
సార్ అయితే చూసాం కదా, మనం ఇప్పుడు రియల్ ఎస్టేట్లో పెద్ద న్యూస్ ఏంటంటే ఈరోజు నాలెడ్జ్ సిటీ, మన రాయదుర్గ నాలెడ్జ్ సిటీలో ఎకరం 177 కోట్లకు పోయింది. సో మనకి హైదరాబాద్ ప్రజెంట్ మార్కెట్ అంతా స్లో డౌన్ ఉంది, స్టాగ్నేట్ అయిపోయిందని మనం మాట్లాడుకుంటున్నాం డైలీ. బట్ ఇప్పుడు చూస్తే మనకి సడన్గా 177 కోట్లకి నాలెడ్జ్ సిటీలో పోయింది ఎకరం అంటే అది ఎంతవరకు వాస్తవం ఉండొచ్చు? అంటే పాసిబిలిటీస్ ఏమున్నాయి అక్కడ?
ఇంతకుముందు గతంలో మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఇప్పుడు లేటెస్ట్ టాపిక్ ఏంటంటే సౌత్ ఇండియాలోనే ఇది కాస్ట్లీయెస్ట్ ల్యాండ్ అనమాట ఇప్పుడు.
అవును అవును
అండ్ ఇంతకుముందు కూడా నేను చాలా వీడియోలలో చెప్పిన, మళ్ళీ చెప్తున్నా, 2025 అక్టోబర్లో మాట్లాడుతున్నాం మనం. ఇవాళ డేట్ రాసి పెట్టుకొని మళ్ళీ చెప్తున్నా, హైదరాబాద్లో అసలు సిసలైన గ్రోత్, అసలు సిసలైన ప్రైజ్ మీరు 2035 తర్వాత చూస్తారు. ఇది అసలు ప్రైజే కాదు నా దృష్టిలో. ఎందుకు అంటే హైదరాబాద్లో 100 కోట్లు అనగానే 100 కోట్లా అన్నారు, కానీ అలా జరిగిందా లేదా అక్కడ? ఎందుకంటే ఆ ల్యాండ్కి ఆపర్చునిటీ ఉంది, అక్కడ కనెక్టివిటీస్ అట్లున్నాయి, గ్రోత్ అట్లుంది. సో ఇప్పుడు హైదరాబాద్ అంటే వేరే మెట్రోపాలిటన్ సిటీతో పోలిస్తే రీసెంట్ టైంలో ముంబైలో జరిగిన ఒక ఆక్షన్లో 835 కోట్లు పోయింది.
అవును,
800 కోట్లు, ఇక్కడ 170 కోట్లే. అంటే చాలా డిఫరెన్స్ ఉంది ఆల్రెడీ. అక్కడ ఏంటంటే ఎక్స్పాన్షన్కి స్కోప్ లేదు కాబట్టి అక్కడున్న డిమాండ్ వేరు, అక్కడున్న డెవలప్మెంట్ వేరు, అక్కడున్న గ్రోత్ పొటెన్షియల్ వేరు.
స్కోప్ లేదు.
కానీ లేటెస్ట్గా మనం తీసుకుంటే ఒక 6 మంత్స్ బ్యాకే, 3 to 6 months బ్యాకే ఒక న్యూస్ వచ్చింది. అందులో ఏమొచ్చిందంటే మన ఇండియాలో తీసుకుంటే రిచెస్ట్ పీపుల్ లిస్ట్లో 30% పీపుల్ ఎక్కడున్నారు? హైదరాబాద్లో ఉన్నారు.
చాలామంది మార్కెట్ డౌన్ అయిపోయింది, సల్లగైపోయింది, పడిపోయింది, హైడ్రా వచ్చింది, రియల్ ఎస్టేట్ అయింది, ఇది నేను చెప్తూనే ఉన్నాం మేము కూడా. రియల్ ఎస్టేట్ మార్కెట్ ఎక్కువ రోజులు పడిపోదు. మార్కెట్ అనేది కొన్ని రోజులే స్టాగ్నెంట్ అవుతుంది, మార్కెట్ అనేది కొన్ని రోజులే స్లో డౌన్ అవుతుంది. ఇప్పుడు చాలామంది కామన్ పీపుల్ ఏం ఆలోచిస్తారో తెలుసా? అంతగనం రేటా, అంతగనం ఎవరు పెట్టి కొంటారని ఆలోచిస్తారు. కానీ నా దృష్టిలో నేను మళ్ళీ చెప్తున్నా, అంటే నాకు తెలిసిన ఎక్స్పీరియన్స్లో నేను చూస్తున్నది, నేను వింటున్నది, నేను నేర్చుకుంటున్న దాన్ని బట్టి నాకు అర్థమైన విషయం ఏంటంటే, హైదరాబాద్లో ఇప్పటిదాకా మీరు చూసినంత ట్రైలర్ మాత్రమే, ఇప్పుడు కూడా ఇది ట్రైలర్ మాత్రమే. ఇది ఒక సింబల్ లాగా మీకు ఒక ఇంటిమేషన్ ఇస్తుంది, hyderabad real estate ఇంకా గ్రోత్ అవుతుంది అని చెప్పడానికి ఇది ఒక సింబల్. ఇప్పుడు మనం ఎక్కడైనా ఒక ప్రాపర్టీ కొనాలంటే 10 లక్షలు పెడతాం. ఎగ్జాంపుల్, ఒక 10 లక్షలు పెట్టి ప్రాపర్టీ కొనాలి, కోటి రూపాయలు పెట్టి ప్రాపర్టీ కొనాలంటే 100 సార్లు ఆలోచిస్తాం. అలాంటిది ఎంఎస్ఎన్ అనే ఒక రియాలిటీ కంపెనీ బయటికి వచ్చి ఇవాళ 170 కోట్లకి ఒక ఎకరం కొందిందంటే దాని అర్థం ఏంది? నేను చాలాసార్లు మాట్లాడినా, నేను ఒక బిజినెస్ మ్యాన్ లాగానే ఆలోచిస్తా. నేను రూపాయి పెడితే 10 రూపాయలు తీయాలనుకుంటా. కనీసం వరస్ట్ కేసులో రూపాయి పెట్టిన దానికి 2 రూపాయలు రావాలి. కానీ పెట్టిన రూపాయి లాస్ అయ్యేటట్టయితే నేను ఎప్పుడు పెట్టను. సో బిజినెస్ మ్యాన్ ఎప్పుడైనా మనం ఆలోచించాలి ఏంటంటే, ఒక రూపాయి పెడుతుందంటే దాని వెనకాల అది 10 రూపాయలు లాభం వచ్చేలాగా ఉంది అంటేనే పెడతారు, లేకపోతే పెట్టరు. ఇప్పుడు పెట్టింది నాలెడ్జ్ సిటీ అనేది ఎక్కడుంది? సిటీ నుంచి 250 కిలోమీటర్లు ఉందా, 300 ఉందా?
సిటీ మధ్యలో.
నడి ఒడ్డులో ఉంది. సిటీ స్టార్ట్ అయ్యేది ఎక్కడ? హైదరాబాద్ ఎక్కడ అంటే ఇలా మనం మాట్లాడితే టీ హబ్ చూపిస్తాం మనం, అవునా కదా? సో టీ హబ్కి ఎంత దూరం అది?
అవును.
ఎంత దూరంలో ఉంది? వాకబుల్ డిస్టెన్స్ కదా, 500 మీటర్ కూడా లేదు. సో అలాంటి ప్రైమ్ లొకేషన్లో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా దాని డిమాండ్ ఉంటుంది. అండ్ ఈ ఒక్క అనౌన్స్మెంట్ వల్ల, అంటే బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చూస్తే ప్రపంచం మొత్తం ఇలా మళ్ళీ హైదరాబాద్ చూస్తున్నాయి. ఏంది సౌత్ ఇండియాలో కాస్ట్లీయెస్ట్ ప్లేసా? లక్ష ఒక అంటే 177 కోట్లు అంటే మనం అర్థం చేసుకోవాలి, 177 కోట్లు పెట్టి ఎకరంగా ఉన్నది ఎవరు అని చెప్పి ప్రపంచం మొత్తం ఆయన మీద ఫోకస్ వెళ్ళిపోతుంది ఇప్పుడు ఆటోమేటిక్గా.
అవును.
సో ఆ బ్రాండ్ ఇమేజ్, ఆయన రూపాయి ఖర్చు పెట్టకుండా పెట్టిన ల్యాండ్కి పెడితే ల్యాండ్కి ల్యాండ్ వచ్చింది, ఫ్రీగా పబ్లిసిటీ అయిపోయింది. సో ఇది ఒక మంచి ఇండికేషను. మార్కెట్ అనేది ఇట్లా అవ్వడం కూడా ఒక రకంగా మనకి గుడ్ న్యూసే. అఫ్ కోర్స్ అందరు అక్కడ వెళ్ళి ఇన్వెస్ట్మెంట్ చేయరు, కానీ అక్కడ వచ్చే టార్గెట్ ఆడియన్స్ ఉంటారు. జనాల దగ్గర డబ్బులు ఉన్నాయి, మళ్ళీ చెప్తున్నా, డబ్బులు లేని వాళ్ళు ఎవరు లేరు. సో ప్రపంచంలో చాలామంది దగ్గర డబ్బులు ఉన్నాయి. ఇట్లా అవ్వడం కూడా పెరిగేది, ఒకసారి ఇట్లా రేటు పెరుగుతుందంటే దీని impact surrounding 50 kilometre radius, 100 kilometre radius ఉంటుంది,
దాని రిపుల్ ఎఫెక్ట్ అనేది ఉంటుంది.
రిఫ్లెక్షన్ ఖచ్చితంగా. సో ఇది పెరగడం వల్ల ఏమైంది, ఇప్పుడు ఒక ఎకరంకి ఇంత డబ్బులు పెట్టారు, ఇప్పుడు 11 ఎకరాలు, మొత్తం 18 ఎకరాలు సేల్కి పెడుతున్నారు, 3,300 కోట్లు సంథింగ్ వస్తున్నాయంటే దాని అర్థమైంది గవర్నమెంట్ దగ్గర ఫండ్స్ లేవు కాబట్టి ల్యాండ్ ఆక్షన్కి పెట్టింది.
అవును.
సో అది కూడా ప్రైమ్ లొకేషన్లో ఉంది కాబట్టి రాబోయే రోజులలో ఆ ఏరియా ఉండే డిమాండ్ ఎప్పుడు ఉంటుంది.
కొన్ని లొకేషన్స్ ఉంటాయి సార్, అక్కడ ఏ గవర్నమెంట్ మారినా, ఎవరు సీఎం అయినా ఎవరు పీఎం అయినా దానికి సంబంధం ఉండదు. ఆ ఏరియాకు ఉండే బ్రాండ్, ఆ ఏరియాకు ఉండే డెవలప్మెంట్, ఆపర్చునిటీ బేస్ చేసుకొని ఆటోమేటిక్ పెరుగుతుంది. ఓఆర్ఆర్కి ఎంత దూరం ఉంది నాలెడ్జ్ సిటీ మనం చూడాలి, పాయింట్ నెంబర్ 1. ఓఆర్ఆర్ అంటే ఇప్పుడు ఈ నాలెడ్జ్ సిటీ నుంచి ఎయిర్పోర్ట్కి ఎంత దూరం ఉంది అది చూడాలి. అండ్ ఈ నాలెడ్జ్ సిటీ సరౌండింగ్ ఉన్న వాళ్ళు ఎవరున్నారు, ఎలాంటి వాళ్ళు ఉన్నారు, ఎంత ఎర్నింగ్ కెపాసిటీ ఉన్న వాళ్ళు ఉన్నారు అన్నది చూడాలి. సో ఈ రోజు వాళ్ళు అంత పెట్టి కొంటున్నారు అంటే నెక్స్ట్ 10 సంవత్సరాల్లో దానికి ఉన్న పొటెన్షియల్ ఒక విజన్తో చూసే ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. లేదు అంటే ఇదే 170 కోట్లు ఇక్కడ పెట్టే బదులు ఇక్కడ నుంచి సిటీ నుంచి 50 కిలోమీటర్లు వెళ్తే అదే 170 ఎకరాలు కొనొచ్చు కదా. సో అక్కడ ఉండే డిమాండ్ అక్కడ ఉంటుంది, ఇక్కడ ఉండే డిమాండ్ ఇక్కడ ఉంటుంది. సో దీనివల్ల మార్కెట్లో ఏంటంటే ఇప్పుడు మళ్ళీ ఒక కొత్త ఆరా వచ్చింది. సో రియల్ ఎస్టేట్ అనేది రాను రాను పెరుగుతుంది కానీ తగ్గదు. సో ఇది మంచి ఇండికేషన్. సో ఎవరైనా ప్రాపర్టీస్ కొనాలి, ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఇది ఒక సింబల్ లాగా, ఒక సిగ్నల్ లాగా, మీరు ఇంకా వెయిట్ చేయకండి, ఇప్పుడే ముందుకెళ్ళండి. సో ఇప్పుడు దీన్ని చూసి ఆటోమేటిక్ ఏమవుతుంది, గవర్నమెంట్ ల్యాండ్ వాల్యూనే ఎంత ఉంటే, వీళ్ళే ఆప్షన్ ఇస్తేనే ఎంత ఉంటే, ప్రైవేట్ వాళ్ళు ఇంకెంత ఉంటుంది?
అవును.
రేపు ఈయన 200 కోట్లు కావచ్చు, 500, 1000 కోట్లు అమ్ముకున్నా ఎవరన్నా అడుగుతారా ఎందుకు ఇంత అమ్ముతున్నావు అని?
సరే, అయితే ఇక్కడ ఒక చిన్న విషయం. ఇప్పుడు ఇదే గవర్నమెంట్ ఆక్షన్ వేసిన తుర్కయాంజాల్ ఏరియా, హెచ్ఎండి లేఅవుట్స్ కొన్ని తుర్కెంజాల్లో, నెక్స్ట్ ఈ బాచుపల్లి ఏరియాలో కొన్ని ఏరియాలో గవర్నమెంట్ లేఅవుట్లు అంటే సేల్కి పెడితే అక్కడ వీళ్ళు అనుకున్నంత ప్రైస్ రాలేదు. హాఫ్ ఆఫ్ the ప్రైస్లోనే అక్కడ యాక్చువల్ ప్రైస్ ఉంది, బట్ గవర్నమెంట్ మాత్రం డబల్ చెప్పింది. సో అక్కడ ఫెయిల్ అయిపోయినట్టే కదా గవర్నమెంట్.
ఇక్కడ కొన్ని మనం ఏం చూడాలంటే లొకేషన్ అనేది ఆల్వేస్ మ్యాటర్స్. అండ్ ఇక్కడ ఇంకో పాయింట్ కూడా చూడాలి ఏంటంటే ఎలాంటి జనాలు వస్తున్నారు అక్కడ, అంటే ఎంత ఎర్నింగ్ కెపాసిటీ ఉన్న వాళ్ళు వస్తున్నారు. మనం వీడియోలో చాలాసార్లు మాట్లాడినాం. ఫస్ట్ చూడాల్సింది ఏంటంటే ఓన్లీ గవర్నమెంట్ ఆప్షన్ పెట్టినంత మాత్రానే కరెక్ట్, ఓకేనా, వీళ్ళ దగ్గర ఉంటేనే సేఫ్ ఉంటుంది అనేది కూడా ఉండదు. సో ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే అది లొకేషన్, అంటే అక్కడున్న అడ్వాంటేజ్ ఏంది, ఇక్కడున్న అడ్వాంటేజ్ ఏంది.
ఓకే.
సో ఇక్కడ ఏంటంటే మొత్తం IT people, ఇక్కడ సంపాదించే వాళ్ళ ఇన్కమ్ లక్షలలో ఉంటుంది. దీని తర్వాత వచ్చేసి ఇది మెయిన్ సెంటర్లో ఉంది, ఓఆర్ఆర్కి దగ్గర ఉంది, అన్నిటికీ ల్యాండ్ మార్క్ చెప్పుకునేది ఏదైనా ఉందంటే ఇలా నాలెడ్జ్ సిటీ ఏదైతే మన హైటెక్ సిటీ, మాదాపూర్ ఏదైతే ఐక్య మనం మాట్లాడుతున్నామో ఈ ఏరియా ఉంది. సో ఇక్కడ ఉండే పొటెన్షియల్ వేరు. ఇక్కడ ఇంకో 10 సంవత్సరాలైనా 100 సంవత్సరాలైనా నా దృష్టిలో ఏంటంటే ఇంకో 10 సంవత్సరాల తర్వాత 20 సంవత్సరాల తర్వాత ఇదే ఏరియాలో 500 కోట్ల రూపాయలు ఎకరం అన్నా కూడా ఆశ్చర్యం ఏం ఉండదు, అక్కడ విచిత్రం ఏం లేదు, అందులో కొత్తదేం లేదు, ఎందుకంటే ఆ ఏరియా అలాంటిది కాబట్టి. సో అక్కడ ఉండడానికి వచ్చే వాళ్ళు వేరే వాళ్ళు ఉంటారు, ఆ టార్గెట్ ఆడియన్సే కంప్లీట్లీ డిఫరెంట్.
Target customers.
అక్కడ డిఫరెంట్ వేరు, ఇక్కడ ఏరియా వేరు, బుద్వేల్ వేరు, రాజేంద్ర నగర్ వేరు, శంషాబాద్ వేరు, మీరు అన్నట్టు ఇందాక ఏదైతే ఆ ఏరియా వేరు. కానీ ఇక్కడున్న పొటెన్షియల్ వేరు, ఎందుకంటే ఇది ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిన సిటీ. ఇవన్నీ అప్కమింగ్ సిటీస్. ఇప్పుడు కొంపల్లి, సుచిత్ర ఇవన్నీ అప్కమింగ్ సిటీస్, అవి ఇంకా ఫుల్ మార్క్ కంప్లీట్ చేయలేదు, టైం పడుతుంది దానికి. అదేవిధంగా రాజేంద్ర నగర్ ఈ ఏరియాస్ ఉన్నాయి. సో ఈ ఏరియాస్ ఏంటంటే ఎయిర్పోర్ట్కి నియర్ బై ఉన్నాయి, కానీ అక్కడ కూడా అన్ని రకాల ఫెసిలిటీస్, ఎమ్యూనిటీస్, ఇక్కడ ఉన్నంత ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ కావచ్చు అక్కడ లేదు కదా. సో అదంతా ఎక్కడుంది ప్రజెంట్ అంటే మనకి ఇక్కడ ఉంది కాబట్టి ఈ ఏరియాని చూపించుకోవడానికి, దీన్ని డెవలప్మెంట్ చేయడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది అనమాట.
ఓకే.
కాబట్టి ఇక్కడున్న టార్గెట్ ఆడియన్స్, ఇక్కడున్న లొకేషన్ అడ్వాంటేజ్, జియోగ్రాఫికల్గా అన్ని అడ్వాంటేజెస్ దీనికి డిఫరెంట్ ఉంటుంది.
దీనికి స్పెండ్ చేసే వాళ్ళు కూడా ఇలాంటి వాళ్ళే వస్తారు ఇక్కడ. సో కాబట్టి ఈ మార్కెట్ అయితే ఏదైతుందో దీనివల్ల రియల్ ఎస్టేట్లో ఒక కొత్త ఇంపాక్ట్ ఏంటంటే ఇంకా కొత్త వాళ్ళు వస్తారు, హైదరాబాద్ వైపు అందరు చూస్తున్నారు ఇంకా. సో దీన్ని బేస్ చేసుకొని సరౌండింగ్ ల్యాండ్ వాల్యూస్ ఇప్పుడు గవర్నమెంట్ మనం చూసినాం. అండ్ ఇంకొక విషయం కూడా చాలాసార్లు మాట్లాడినాం, లాస్ట్ 3 ఇయర్స్ నుంచి, మళ్ళీ చెప్తున్నా, 3 ఇయర్స్ నుంచి రేట్లు ఎక్కడ పెరగలేదు, ఎక్కడ కూడా హై ప్రైస్ పెరగలేదు. మొన్నటిదాకా ఇంత ఉండే, 1 ఇయర్ బ్యాక్ ఇంత రేట్ ఉండే, ఇప్పుడు ఇంత పెరిగిపోయింది అనే ఎగ్జాంపుల్ ఎవరు చెప్తలేరు.
ఓకే.
ఎందుకు? మనం చూస్తున్నాం ఆల్రెడీ మార్కెట్ అనేది స్తబ్దతగా ఉంది, స్లో డౌన్ అయింది, స్టాగ్నెంట్ అయింది, ఈ మాటలు వింటా ఉన్నాం.
స్టాగ్నెట్ అయింది.
సో ఇట్లాంటి అనౌన్స్మెంట్లు వచ్చిన తర్వాత, అండ్ దీనికంటే ముందు గవర్నమెంట్ ఒక అనౌన్స్మెంట్ ఇచ్చింది, 3 ఇయర్స్ నుంచి రేట్లు పెరగలేదు. పెరగలేదు అంటే దాని అర్థం ఏంది అంటే దీని తర్వాత పెరుగుతుంది అని. సో 3 ఇయర్స్ నుంచి మార్కెట్ స్లో డౌన్ అయింది, మార్కెట్ పడిపోయింది అన్నప్పుడు, సో దీనికి మళ్ళీ కొత్త రూపం ఇవ్వాలి, మళ్ళీ మార్కెట్ని బూమ్ చేయాలంటే గవర్నమెంట్ కొత్త కొత్త ప్రాజెక్ట్స్ తీసుకురావాలి, కొత్త కొత్త అనౌన్స్మెంట్లు చేయాలి, పబ్లిక్కి సపోర్ట్ చేసే విధంగా, ఇన్వెస్టర్లకు సపోర్ట్ చేసే విధంగా డెసిషన్ తీసుకోవాలి. ఆ డెసిషన్ వైపే ఇలా గవర్నమెంట్ అడుగులు వేస్తుంది కాబట్టి ఇలా వస్తున్నారు జనాలు ముందుకి. సో రాను రాను ఈ ల్యాండ్ ప్రైజెస్ అనేది కొన్ని ఏరియాస్కి అయితే ఎప్పటికీ డిమాండ్ ఉంటుంది. కానీ అన్ని చోట్ల ఇప్పుడు ఇక్కడ ఇంకో ప్రాబ్లం వస్తుంది. అగో చూసిరా మొన్న నాలెడ్జ్ సిటీలో ఇప్పుడు ఎంత పోయింది మనకి, 177 కోట్లు పోయింది, ఈడ 200 కోట్లు అయిపోతుంది, ఈడ 30 కోట్లు అయిపోతుంది, ఈడ ఇట్లా అని చెప్పే వాళ్ళు కూడా కొందరు ఉంటారు, బ్లఫ్ అవుతారు. ఇక్కడ కూడా మనం ఏరియాని బట్టి ప్రైజెస్ మారుతుంటాయి. కానీ మనకు ఒక గుడ్ న్యూస్ ఏంటంటే ఇక్కడ మినిమం ఇంత ఉన్నప్పుడు దీని నుంచి ఒక 100 కిలోమీటర్ రేడియస్, 50 కిలోమీటర్ రేడియస్లో మినిమం గ్యారంటీ అనేది ఉంటుంది. రాను రాను ఇక్కడ వచ్చే జనాలను బట్టి, ఇక్కడ వచ్చే ఇన్ఫ్రాస్ట్రక్చర్ని బట్టి, ఇక్కడ వచ్చే ఇండస్ట్రీస్ని బట్టి, కంపెనీస్ని బట్టి ఇక్కడ ఆటోమేటిక్గా కొంచెం ప్రైజెస్ అనేది పెరుగుతుంది.
పెరుగుతాయి.
కానీ ఇది అయింది కదా అని దీన్ని ఎగ్జాంపుల్ చూపించి అన్నీ చేయొద్దు, మళ్ళీ అన్ని అట్లయిపోతాయి అనుకుంటే కూడా మన మూర్ఖత్వం అది ఖచ్చితంగా.
ఓకే.
కాబట్టి ఏదన్నా కానీ ప్రాక్టికల్గా కొన్ని స్ట్రాటజీస్ ఏమున్నాయి, ఏమేం పారామీటర్ని బేస్ చేసుకొని ఇక్కడ రేట్ అమ్ముతున్నారు, సో ఇలాగా అవ్వడానికి ఇక్కడ ఎంత స్కోప్ ఉందన్నది మనం సిటీ దాటి లేదా ఓవరాల్ సరౌండింగ్ దాటి ఇక్కడ వెళ్ళినప్పుడు కంపేర్ చేసుకోవాలి. కోకాపేటకున్న అడ్వాంటేజ్ కోకాపేటకు ఉంటుంది, హైటెక్ సిటీకి ఉండేది హైటెక్ సిటీకి ఉంటుంది, గచ్చిబౌలికి ఉండేది గచ్చిబౌలికి ఉంటుంది. సో ఈ ఏరియాకున్న డిమాండ్ ఇక్కడ ఉన్న రిక్వైర్మెంట్ని బేస్ చేసుకొని మారుతుంటుంది ప్రైస్. కాబట్టి ఇది పెరగడం అనేది ఒక రకంగా మంచిదే. కానీ ఒకటి బ్యాడ్ న్యూస్ ఏంటంటే మిడిల్ క్లాస్ వాళ్ళు ఇక్కడ ఎఫర్ట్ చేయలేరు. అండ్ కానీ ఒక టైం వచ్చినప్పుడు ఒక ప్రైమ్ లొకేషన్ అన్నప్పుడు ఖచ్చితంగా అక్కడ టార్గెట్ ఆడియన్స్ మారిపోతుంటారు, అక్కడ నుంచి డిస్టెన్స్ వెళ్తూ ఉంటారు. సో ఇప్పుడు మనం ఇక్కడ కొనలేకపోయినాం. ఇప్పుడు చాలామంది ఏమంటారంటే ఎగ్జాంపుల్ తీసుకొస్తారు మళ్ళీ పాత వీడియోలన్నీ, మురళీమోహన్ గారు ఇక్కడ 750 రూపాయలకి అమ్మారు, 1000 రూపాయలకి అమ్మారు. సో అప్పుడు ఎవరైతే విజన్తో కొన్నారో ఇవాళ వాళ్ళందరూ సక్సెస్. ఇప్పుడు కూడా మనం నెక్స్ట్ ఇట్లా ఏరియాలు డెవలప్ ఎక్కడ అవుతున్నాయి, 100 కోట్లు అవసరం లేదు, ఇవాళ 4 కోట్లు 10 కోట్లు ఉన్న భూమి రాబోయే రోజుల్లో 10 ఏళ్ళలో 20 ఏళ్ళలో ఇది 20 కోట్లు అవుతుందా లేదా, 30 కోట్లు అవుతుందా లేదా, ఇదే పారామీటర్లు వెళ్ళాలి మనం. 100 కోట్లకి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఓవర్ ఎస్టిమేషన్ అయిపోతుంది, అది రీచ్ కాకపోతే డిసప్పాయింట్ అవుతాం.
కాబట్టి మినిమం గ్యారంటీ ఉందా, మినిమం అప్రిషియేషన్ వచ్చినా నెక్స్ట్ 10 సంవత్సరాలు ఎట్లా గ్రోత్ అవుతుంది, దీన్ని బేస్ చేసుకొని మనం వెళ్ళగలిగితే ఖచ్చితంగా ఫ్యూచర్ అనేది అద్భుతంగా ఉంటుంది. సో ఒక 10 సంవత్సరాల ముందు, 20 సంవత్సరాల ముందు ఈ ఏరియా ఏముండే, ఖాజాగూడ, నానక్రామ్ కూడా ఈ ఏరియాస్ ఏముండే, సో ఈ సరౌండింగ్ ఏరియాస్ ఎట్లా డెవలప్ అవుతున్నాయి. సో రాను రాను ఇప్పుడు హైదరాబాద్ లోపల ఉన్నాయి కాబట్టి ఇంత డెవలప్ అయింది. సో నెక్స్ట్ సిటీ ఎక్స్పాండ్ ఎక్కడెక్కడ అవుతుంది, ఎక్కడెక్కడ ఇలా గ్రోత్ అవ్వడానికి పొటెన్షియల్ ఉంది, ఎక్కడ కొత్త ప్రాజెక్ట్స్, కొత్త ఇన్ఫ్రాస్ట్రక్చర్ వస్తుందో అలాంటి ఏరియాలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే లేదా మనం ప్రాపర్టీస్ కొనుక్కుంటే ఖచ్చితంగా గ్రో అవ్వడానికి స్కోప్ ఉంది. అండ్ ఇది పెరగడం వల్ల ఏంటంటే ఒకటి మార్కెట్లో మళ్ళీ కొత్త ఊపు వస్తుంది, హైదరాబాద్లో మార్కెట్లో డబ్బులు ఉన్నాయి, జనాలు వస్తున్నారు, కొంటున్నారు అని చూపించడానికి. సో దీన్ని బేస్ చేసుకొని సరౌండింగ్ ఏరియాస్ అన్నీ కూడా ఎక్కడైతే పొటెన్షియల్ ఉంటుందో ఆటోమేటిక్గా రేట్లు పెరుగుతాయి. అండ్ ఇప్పుడు గవర్నమెంట్ కూడా మార్కెట్ వాల్యూ, ల్యాండ్ వాల్యూ పెంచుతా అన్నది కానీ పెంచలే. సో ఇప్పుడు పెంచబోతుంది కాబట్టి ముందు చూపుతో ఇన్వెస్ట్మెంట్ చేసుకున్న వాళ్ళకి బాగుంటుంది. ఇంకా చూద్దాం రేట్లు పడిపోతాయేమనుకుంటే మాత్రం ఖచ్చితంగా అది భ్రమనే. రేట్లు హైదరాబాద్లో మాత్రం పడవు, తగ్గదు, పెరుగుతాయి కానీ తగ్గదు.
ఓకే.
సో ఇదొకటి మాత్రం క్లియర్ చేసుకొని మనం ఇన్వెస్ట్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో వెళ్తే సేఫ్ ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. కానీ మరీ ఓవర్ ఎస్టిమేషన్ వేసుకొని అన్ని నాలెడ్జ్ సిటీ అయిపోతుంది, కోకాపేట అయిపోతుంది, ఇక్కడ 200 కోట్లు అవుతాయి అంటే మాత్రం నమ్మకండి. తొందరపడి వాళ్ళు వీళ్ళు చెప్పేది ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఇన్వెస్ట్మెంట్ చేయకండి. సో మీరు ఎక్కడైనా ప్రాపర్టీ కొనాలన్నప్పుడు అన్ని రకాలుగా పారామీటర్స్ అన్ని చెక్ చేసుకొని ఒక రైట్ గైడెన్స్ తీసుకొని అప్పుడు మాత్రం వెళ్ళాలి. ఏదో బ్లైండ్గా అయిపోతుంది, అదైంది ఇదైందని అన్నీ అయిపోవు. కాబట్టి అట్లా రాంగ్ స్టెప్ వేయకుండా రైట్ డెసిషన్ తీసుకోగలిగితే కనుక డెఫినెట్గా మంచి జరుగుతుంది. అండ్ ఇలా గ్రో అవ్వడం అనేది ఏంటంటే రోటీ కపడా మకాన్ అనేది ఎవర్ గ్రీన్ ఇండస్ట్రీస్. సో అలాంటిది ఇక్కడ ఏంటంటే కమర్షియల్ డెవలప్మెంట్ అవ్వడానికి, మిక్స్డ్ గ్రోత్ అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి అడ్వాంటేజ్ అనేది ఎప్పటికి ఉంటుంది. సో ఇది రియల్ ఎస్టేట్లో ఒక మంచి పాజిటివ్ వైబ్ అనేది తీసుకొచ్చింది. అండ్ ఇంకోటి ఏంటంటే ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వాళ్ళకన్నీ కూడా బ్యారియర్స్ బ్రేక్ అయిపోతుంది దీంతోనే. అమ్మో ఇంకా తగ్గేటట్టు లేవు, ఇప్పుడైనా ముందుకు వద్దాం, ఒక అడుగు వేద్దాం అన్న ఆలోచనతో జనాలు మళ్ళీ బయటికి వస్తారు. 2026 నుంచి మళ్ళీ రియల్ ఎస్టేట్లో ఒక కొత్త భూమి చూడబోతున్నాం.
Okay sir. So ఒకవేళ మా ఆడియన్స్ కనుక మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యి మీ అడ్వైస్ తీసుకోవాలంటే మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ చేయాలో ఒకసారి మా కెమెరాకి చెప్పండి.
సో ఎవరైనా మమ్మల్ని రీచ్ అవ్వాలి, ఏమైనా రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ గైడెన్స్ కావాలి అనుకుంటే any time you can reach out. 9502682042 అనే నెంబర్ కాల్ చేయండి. Thank you so much. This is Sanjay Nayak signing off.
Thank you sir, thank you so much.
Thank you.